ఈ దీపావళికి తక్కువ ఖర్చుతోటి నీటితో దీపాలు వెలిగించేసుకుందామా? రాత్రంతా వెలుగుతాయండి, అసలు కొండెక్కవు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాం. ఇందుకోసం ఈ విధంగా ప్లాస్టిక్ గ్లాసులు కానీ, డిస్పోజబుల్ గ్లాసులు కానీ, గాజు గ్లాసులు కానీ తీసుకొని 70% వాటర్ ఫిల్ చేసుకోండి. పూర్తిగా ఫిల్ చేయొద్దు, కొద్దిగా గ్యాప్ ఉంచి. ఇక ఇంట్లో పసుపు, కుంకుమ, ఫుడ్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి కదండి. ఈ విధంగా కలర్స్ని మిక్స్ చేసుకొని ఇక మనకు ఏ పువ్వులు అయితే అందుబాటుగా ఉంటాయో ఆ పువ్వుల్ని ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలండి. సో రోజా పూలు కానీ, చామంతులు కానీ ఇక ఈ విధంగా అరేంజ్ చేసుకున్న తర్వాత రౌండ్గా ఒక ప్లాస్టిక్ పేపర్ని కట్ చేసుకోవాలండి. సో ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇక అగరబత్తితోటి ఒక చిన్న రంధ్రం పెట్టేసేయాలండి, మరీ వెడల్పుగా కాదండి, జస్ట్ ఈ విధంగా. ఇక దీపం వెలిగించేటువంటి ఒత్తుల్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇక ఇందులోనే జస్ట్ ఒక స్పూన్ వరకు ఆయిల్ని ఫిల్ చేసుకోండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్పూన్ వరకు ఆయిల్ని ఫిల్ చేసుకొని ఇక మనం ముందుగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఒత్తులన్నీ ఈ విధంగా పెట్టేసుకొని ఇక వెలిగించేసుకోవటమే అండి. చాలా అందంగా ఉన్నాయి కదా.